Harihara Veeramallu cinema hit అయినప్పటికీ ఆ పార్టీ అభిమానులు కానీ పవన్ కళ్యాణ్కి పర్సనల్ ఫ్యాన్స్ కానీ ఆశించినటువంటి స్థాయిలో బ్లాక్ బస్టర్గా కానీ ఇండస్ట్రీ హిట్గా కానీ నిలవలేదు. అదే సమయంలో పీరియాడిక్గా తొలి పాన్ ఇండియా సినిమా పవన్ కళ్యాణ్ది కావడం వల్ల ఇతర చోట్ల చర్చకు వస్తుంది అని అనుకున్నారు. కానీ ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లో మినహాయించి దేశవ్యాప్తంగా పెద్దగా చర్చ కూడా సాగలేదు. గతంలో చూస్తే కనుక ఇదే ఔరంగజేబు ఈ నేపథ్యం నుంచి వచ్చినటువంటి చావా సినిమా అయితే చాలా సూపర్ డూపర్గా హిట్ అవడమే కాకుండా దేశవ్యాప్తంగా విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. అది హిందీ సినిమా అయినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చ జరిగింది. కానీ pawan kalyan సబ్జెక్టు తీసుకున్నటువంటి ఔరంగజేబు క్రూరత్వం ఇదే సబ్జెక్ట్ని తీసుకున్నప్పటికీ ఇది మాత్రం ఆశించిన స్థాయిలో చర్చ జరగలేదు. అంతేకాకుండా మిక్స్డ్ రెస్పాన్స్, అంటే సినిమా హిట్ అవ్వడం వేరు, ఎందుకంటే పవన్కు ఉండేటటువంటి ఫ్యాన్ బేస్ ఇదంతా, కానీ విమర్శకుల నుంచి కానీ లేదంటే సామాన్యమైనటువంటి ప్రేక్షకుల నుంచి కానీ మిక్స్డ్ రెస్పాన్స్ రావడం అనేది కొంత నిరాశపరిచిందనే చెప్పాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒక పొలిటికల్ కాంట్రవర్సీ సైతం వివాదం చుట్టుముడుతోంది. ప్రత్యేకించి కమ్యూనిస్టులు ఈ కథాంశం మీద చాలా తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని, ఆందోళనని వ్యక్తం చేస్తూ చరిత్రని తప్పుదారి పట్టిస్తారా, అందులోని సాధారణమైనటువంటి నటులు ఎవరన్నా చేయడం వేరు, ఉప ముఖ్యమంత్రి హోదాలో బాధ్యతాయుతమైనటువంటి స్థాయిలో కేంద్రాన్ని రాష్ట్రాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి పరిధిలో ఉన్నటువంటి pawan kalyan ఈ కథాంశాన్ని ఎంచుకోవడం అనేది తప్పు అనే కోణంలో Andhra Pradesh Communist Party of India Marxist అంటే సిపిఎం కార్యదర్శి ఒక సీరియస్ నోటు విడుదల చేస్తూ వాస్తవాలను ప్రజల ముందు చెప్పాల్సినటువంటి బాధ్యత pawan kalyan పైన ఉంటుంది. కల్పితమైనటువంటి కట్టుకథను తీసుకొని ఇది చరిత్ర అన్నట్లుగా చూపించడము, ఔరంగజేబు చరిత్రలో ఉండేటటువంటి వాస్తవికమైనటువంటి పాత్ర, కోహినూరు వజ్రము చరిత్రలో దొరికినటువంటి విషయం, ఈ రెండు అంశాలను తీసుకుంటూ ఒక హరిహర వీరమల్లు పాత్రను సృష్టించి తద్వారా మతపరమైనటువంటి భావాలు, మతపరమైనటువంటి విద్వేషాలు రేకెత్తే విధంగా కథని నడపడం అంటే ఈ పాత్ర పోషణ ఆ రెండు వాస్తవ సంఘటనలకి దీని ఫిక్షన్ కల్పించడం వల్ల ఇదంతా నిజమే అనుకుంటూ కొన్ని లక్షల మంది pawan kalyan అభిమానులు, ప్రజలు భావించేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల చరిత్రను వక్రీకరించడమే కాకుండా బాధ్యతాయుతంగా ప్రవర్తించినట్లు కాదు. అందువల్ల pawan kalyan నేరుగా ప్రజల ముందుకు వచ్చి ఇది కేవలము సినిమా కోసం సృష్టించిన పాత్ర, ఇది జరిగింది కాదు అని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది అంటూ విమర్శలు చేయడము. అంతేకాకుండా కోహినూర్ వజ్రం, దీనికి సంబంధించి కోహినూర్ వజ్రం ఇప్పటికీ లండన్ మ్యూజియంలో ఉంది. లండన్ మ్యూజియం నుంచి తెప్పించే బాధ్యతను మీరే తీసుకోవాలి. హరిహర వీరమల్లు అంటే పవన్ కళ్యాణ్కి చాలా దేశభక్తి, జాతీయ భావం ఉంది కనుక జాతి వారసత్వమైనటువంటి కోహినూర్ వజ్రాన్ని, లండన్లో ఉన్నటువంటి వజ్రాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీపై ఒత్తిడి తెచ్చి భారతదేశానికి తీసుకొచ్చే బాధ్యతని pawan kalyan తీసుకోవాలంటూ సిపిఎం ప్రత్యేక డిమాండ్ని చేసింది. తర్వాత దీని కథాంశం మీద ప్రజల్లో అపోహలు నెలకొంటున్నాయి. ఇప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జాతి సమగ్రత ఐక్యతతో ముందుకెళ్తున్నప్పుడు జాతి సమగ్రతకి ఐక్యతకి భంగకరమైనటువంటి కథాంశంతో కొత్త విషయాల్ని, కొత్త విద్వేషాలని రేకెత్తిస్తున్నారు ఈ కథాంశంతో అంటూ వామపక్షాలు, పర్టికులర్లీ లెఫ్టిస్టులు దీని మీద చాలా సీరియస్ కామెంట్స్ చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు. నిజానికి కోహినూర్ వజ్రము దాని చరిత్ర దీన్ని చూస్తే కనుక కోహినూర్ వజ్రము దొరికిన తర్వాత కొల్లేరు కృష్ణా ప్రాంతాల్లో దొరికిన తర్వాత మొట్టమొదటిగా కోహినూర్ వజ్రాన్ని కాకతీయులు అంటే ఈ ముఖ్యంగా ప్రతాపరుద్రుడు వాళ్ళ టైంలో కోహినూర్ వజ్రము కాకతీయుల వద్దకు చేరింది. ఆ తర్వాత కాలంలో కాకతీయుల నుంచి చూస్తే కనుక ఢిల్లీ సుల్తాన్లు, ప్రతాపరుద్రుడి తర్వాత ప్రతాపరుద్రుడిని జయించిన తర్వాత ఢిల్లీ సుల్తాన్ల వద్దకి చేరింది. ఢిల్లీ సుల్తాన్ల తర్వాత చూస్తే కనుక వాళ్ళ కాలం అయిన తర్వాత మొఘలాయుల దగ్గరికి రావడము, మొఘలాయుల తర్వాత నాదిర్ షా దగ్గరికి వెళ్ళడం, నాదిర్ షా దగ్గర నుంచి ఆఫ్ఘన్ రాజుల దగ్గరికి వెళ్ళడం, ఆఫ్ఘన్ రాజుల దగ్గర నుంచి పంజాబ్ సిక్కు రాజుల దగ్గరికి అంటే మళ్ళీ భారతదేశంలో ఉండేటువంటి పంజాబ్ సిక్కు రాజుల దగ్గరికి రావడం, పంజాబ్ సిక్కు రాజులు అప్పుడు బ్రిటిష్ ఇండియాలో భాగమైన తర్వాత ఇక్కడ నుంచి బ్రిటిష్ వాళ్ళు స్వాధీనం చేసుకుని లండన్కి వెళ్ళడం, ఇలా అనేక చేతులు మారుతూ వచ్చినటువంటి వజ్రం కోహినూర్ వజ్రం ఇప్పుడు లండన్లో ఉంది. అందువల్ల దానిని తీసుకొచ్చే బాధ్యత ఎందుకు తీసుకోవటం లేదనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక సినిమాకి సంబంధించి ఆ pawan kalyan అభిమానులు సైతం ఇప్పుడు అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఎందుకంటే krish అంటే దర్శకుడు జాగర్లమూడి క్రిష్ను తప్పించి తప్పు చేశారేమో నిర్మాత కానీ హీరో కానీ అనేటటువంటి భావన ఎక్కువగా వ్యక్తమవుతుంది. మొదటి హాఫ్ అంతా కూడా గూస్ బంప్ తెప్పించే విధంగా చాలా వెంట్రుకలు నిక్కబొడుచుకునే విధంగా ఉత్కంఠభరితంగా సినిమాని ఫస్ట్ హాఫ్ నడపగలిగారు. సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి తేలిపోయింది. మొట్టమొదటి హాఫ్ అంతా కూడా మల్లు అంటే ఒక మల్లు యోధుల్లా కనిపిస్తే రెండో హాఫ్ మాత్రం ప్రేక్షకులకి ముళ్ళు అంటే ముళ్ళు గుచ్చినట్లుగా అనిపించింది అనే విమర్శకులు సైతం వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అంటే ప్రత్యేకించి krish ఏదైతే రూపకల్పన చేశాడో అంతవరకు సక్సెస్ బాటలోనే నడిపారు. కానీ దర్శకత్వ బాధ్యతలు krish నుంచి తీసుకున్నటువంటి జ్యోతికృష్ణ కథాంశాన్ని అర్థం చేసుకోవడంలోనే కానీ సీక్వెన్స్లను నిర్మాణం చేయడంలో కానీ ఫెయిల్ అయ్యారు అనేటటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఈ సినిమా ఓవరాల్గా హిట్ అయింది, అందువల్ల ఏమీ పెద్ద నష్టం లేదు. కానీ దీనికి సెకండ్ పార్ట్ ఉండడం వల్ల సెకండ్ పార్ట్ ఎప్పుడైతే ఉందో మొట్టమొదటి పార్ట్ సూపర్ డూపర్ హిట్ అయ్యి సెకండ్ హాఫ్ ప్రత్యేకించి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఉంటే తప్ప సెకండ్ పార్ట్ మీద ప్రేక్షకుల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ కాదు. ఇది ఇక్కడ ఫెయిల్ అయినటువంటి విషయంగానే చెప్తున్నారు. అందులోని క్రిష్కి ఉండేటటువంటి అనుభవం, గతంలో చూస్తే krish యొక్క నిర్మాణం అంటే రెండో ప్రపంచ యుద్ధాన్ని, ఆ వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ krish నిర్మించినటువంటి కంచె సినిమా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఒక సున్నితమైన కథాంశాన్ని రెండో ప్రపంచ యుద్ధ నేపథ్యాన్ని ముడిపెడుతూ తీసినటువంటి కంచె చాలా అద్భుతమైనటువంటి విజయం. అంటే ఆ బ్యాక్గ్రౌండ్ని నిర్మించగలిగినటువంటి ఆ సృజనాత్మకమైనటువంటి ఊహాశక్తి అతను కొందని నిరూపించుకున్నాడు. తర్వాత చూస్తే కనుక బాలకృష్ణతో తీసినటువంటి గౌతమిపుత్ర శాతకర్ణి రెండు వేల సంవత్సరాల బ్యాక్ వెళ్ళి గౌతమిపుత్ర శాతకర్ణి చరిత్రని తీసుకొచ్చి కథాంశంగా మలిచి తీసినటువంటి చిత్రం అది చారిత్రకమైనటువంటి చిత్రము. రెండు వేల సంవత్సరాల పూర్వం చిత్రం, అంటే దాదాపు పీరియాడిక్ డ్రామాలోనే ఓల్డ్ కింద చెప్పాల్సి ఉంటుంది. దీనిని కేవలము అరవై తొమ్మిది రోజుల్లో నిర్మాణం పూర్తి చేయడం, అంటే మూడు నెలల లోపులోనే నిర్మాణం పూర్తి చేయడము, అందులోని ఎటువంటి లోపాలు అప్పటికి ఇంకా ఇంత టెక్నాలజికల్గా గ్రాఫిక్స్ పరంగా రాకపోయినా లోపాలు లేకుండా అతి తక్కువ వ్యవధిలో పూర్తి చేసి తాను సక్సెస్ఫుల్ దర్శకుడిగా, ఒక విజన్ ఉన్న దర్శకుడిగా krish నిరూపించుకున్నాడు the Gautamiputra Satakarni ద్వారా. అందులోనే ఇతనికి ఉండే విజన్ అంతా కూడా పురాణాలు, ఇతిహాసాల మీద కొంచెం కమాండ్ ఉన్నటువంటి వ్యక్తి. కృష్ణ ముందే జగద్గురు వంటి వాటిలో ఘట్టాల రూపకల్పన కానీ ఇవన్నీ చూస్తే క్రిష్కి ఈ కథ కూడా, కథ స్క్రీన్ ప్లే కూడా krish ఊహించుకున్నటువంటి కథ. అందువల్ల దాన్ని ఎలా నడపాలి, ఎక్కడ ఏ మలుపు తిప్పాలి, ఏ రకంగా సంతృప్తికరంగా ప్రేక్షకుడికి ప్రజెంట్ చేయాలనే విషయం మీద కమాండ్ అనేది మొదట కలగన్నటువంటి దర్శక రచయిత అయినటువంటి క్రిష్గా ఉంటుంది. కానీ క్రియేటివ్ డిఫరెన్సెసా లేకపోతే ఏ ఏ కారణాలు, వ్యక్తిగత వైరుధ్యాలా అనేవన్నీ పక్కన పెడితే క్రిష్ని తప్పించడం వల్ల సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విజన్ కూడా కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయలేకపోయారనే వాదన వినవస్తోంది. టెక్నికల్గా ముఖ్యంగా గ్రాఫిక్స్ పరంగా ఇప్పుడు ప్రేక్షకులు, సాధారణ ప్రేక్షకులు సైతం గ్రాఫిక్స్ని చూసినప్పుడు ఇది కరెక్ట్ కాదు, ఇలా చేసి ఉండాల్సిందని చెప్పేసేటటువంటి స్థాయికి చేరుకున్నారు. అదే పదిహేను ఇరవై ఏడు సంవత్సరాల క్రితం అయితే గ్రాఫిక్స్ అంటే తెలియనటువంటి రోజుల్లో ఏది చేసినా అద్భుతమైనటువంటి పరిస్థితి. కానీ ఈ సినిమా ఇంత పెద్ద స్టార్ హీరో, పెద్ద నిర్మాత, ఐదేళ్ల పాటు నిర్మాణం, ఇంత జరిగిన తర్వాత గ్రాఫిక్స్ పేలవంగా ఉండడము, విఫలమవ్వడము, దొరికిపోవడం సామాన్య ప్రేక్షకుడికి అనేది ఖచ్చితంగా ఎత్తి చూపాల్సినటువంటి లోపంగానే చెప్పాలి. అందుకనే pawan kalyan సైతం దానికి వివరణ ఇచ్చుకుంటూ టెక్నికల్గా ఉన్నటువంటి లోపాలని తాము తర్వాత పార్ట్లో సవరించుకుంటామని చెప్పాల్సి వచ్చింది. అందువల్ల ఏ రకంగా చూసినా నిర్మాత, హీరో ప్రత్యేకించి లోపాన్ని, అంటే వాళ్ళు క్రిష్ని తప్పించడం ద్వారా పెద్ద తప్పు చేశారు, దానివల్ల దాని ఎఫెక్ట్ అనేటటువంటిది ఈ సినిమా రిజల్ట్ మీద పడిందనే చెప్పాల్సి ఉంటుంది. ఇంకోవైపు లెఫ్టిస్టులు, కమ్యూనిస్టులు ఎప్పుడు చరిత్రకు సంబంధించినటువంటి విషయాల్లో, మైనారిటీ ఎప్పీజ్మెంట్ విషయంలో వాళ్ళకు కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కనుక దానిని పెద్దగా పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ చావా లాంటి సినిమాలు క్రియేట్ చేసినటువంటి బజ్ ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా దానిని క్రియేట్ చేయడంలో మాత్రం pawan kalyan హరిహర వీరమల్లు విఫలమైందనే మనం చెప్పాల్సి ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆశించిన విధంగా బ్లాక్ బస్టర్ కానీ సూపర్ డూపర్ హిట్ కానీ కాకుండా హిట్ స్థాయిలోనే మిగిలిపోవడం కూడా అభిమానుల్ని నిరాశపరిచినటువంటి ఘట్టంగానే చెప్పాల్సి ఉంటుంది.